బికాస్ ఆఫ్ డీప్ కరోస్ ఉండడం వల్ల ఉంటాయి దానికి ముందే మనం తేలడం కోసం ఈ రోడ్ స్టడ్స్ రిఫ్లెక్స్ స్టడ్స్ పెట్టాలని అది మేము ప్రపోజ్ చేశాము మీరు ఒకసారి విజిట్ చేసి దాన్ని చూడండి ఒకసారి ఫారెస్ట్ నుంచి పోయినా ఆ ఫారెస్ట్ డ్రైవర్ అప్లై చేసానో ఎప్పటికన్నా స్ట్రైట్ రోడ్ వేయాలి ఆ స్ట్రైట్ రోడ్ వేసేంత వరకు ఆ కరువు రోడ్ల యాక్సిడెన్ ప్రొవైడ్ చేయడానికి ఇప్పుడు ఎస్పీ ఏవైతే ప్రపోజల్ పెట్టిందో ఇవాడు ఉట్టిగా పెట్టలేదు మొత్తం అంతా యాక్సిడెంట్స్ అంతా అసెస్మెంట్ చేసి అట్లీస్ట్ మరి ఇప్పుడు కన్నా అసెస్మెంట్ ప్రకారంగా అవాయిడ్ చేయడానికి ఏమేమి చేయాలని పెద్ద పెట్టిన బికాస్ట్రైట్ గానే కనిపిస్తుంది ఇది మాత్రం ఒక్కటి మొత్తం స్ట్రైట్ లాగా ఉంటుంది రోడ్ పర్మనెంట్ సొల్యూషన్ స్ట్రైట్ రోడ్ పెట్టడం అది మేము సైడ్ నుంచి పెడతాం అది బట్ ఇప్పుడు టెంపరీ అప్పుడు అవాయిడ్ చేయడానికి మాత్రం ఇప్పుడు ఏవైతే చెప్తా ఉన్నారో ఎస్పీ గారు ఇవి కంపల్సరీ కావాలి అయితే ఉంటాయి అక్కడ కూడా మెయిన్ ఇప్పుడు మెయిన్ రోడ్డు కాకుండా ఇక్కడ ఈ అడబోయే రోడ్డు కదా మన పాపన పెట్టబోయే రోడ్డుకి అక్కడ వెహికల్ ప్రతి వెహికల్ కొంచెం ఆ టర్ని తీసుకునే అది కూడా మేము దీంట్లో ప్రపోజ్ చేశాం ఏఎన్పీఆర్ కెమెరాస్ ఎందుకు అంటే యాక్సిడెంట్ అయినప్పుడు మనకు అసలు ఐడెంటిఫై కావడం లేదు దాంట్లో కూడా మీరు ప్రపోజల్ పెట్టండి రిటర్న్ చేసినా ప్రపోజల్ పెడితే